హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారుల లిస్టు గురించి మంత్రి పొంగులేటి గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అదేంటో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇదిగోండి, దానికి సంబంధించిన అప్డేట్ ఇది. మంత్రి పొంగులేటి గారే స్వయంగా ప్రకటించారు. మే పదో తారీఖు కల్లా ఎల్ టూ లబ్ధిదారుల లిస్ట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు లక్ష కోట్లు, వచ్చే ఐదేండ్లలో ఇరవై లక్షల ఇండ్లు నిర్మిస్తున్నది మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో భాగంగా వచ్చే ఐదేండ్లలో ఏడాదికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్ల చొప్పున ఇరవై లక్షల గృహాలు నిర్మిస్తున్నామని హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ ఒక్క స్కీమ్కే లక్ష కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు. దేశంలోనే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని వంద శాతం సబ్సిడీతో ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని తెలిపారు. శనివారం మాదాపూర్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఇందిరమ్మ స్కీమ్ కోసం అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్ చేసుకున్న మూడు వందల యాభై మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు అంటే ఏఈలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎలాంటి ఒత్తిళ్లు, ప్రలోభాలు, సిఫార్సులు, పైరవీలకు తావు లేకుండా మెరిట్ ప్రాతిపదికన తొంభై ఐదు శాతం రూరల్ బ్యాక్గ్రౌండ్కు చెందిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లను ఏఈ పోస్టులకు ఎంపిక చేశామని తెలిపారు. ఇందులో నలభై ఐదు శాతం మంది మహిళలే ఉండటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇండ్ల పథకాల్లో కేంద్రం ఇస్తున్న నిధులతో అన్ని రాష్ట్రాలు సరిపెడుతున్నారని చెప్పారు. ఛత్తీస్గఢ్, ఏపీలో కేంద్ర వాటాతోనే ఇండ్లు నిర్మిస్తున్నారని, రాష్ట్ర వాటాలే లేవని తెలిపారు. చివరి దశకు రెండో విడత ఇండ్ల జాబితా. ఇందిరమ్మ ఇండ్ల రెండో దశలో భాగంగా ఈ నెల పది వరకు లబ్ధిదారుల జాబితా ఫైనల్ చేస్తామని, ఇది చివరి దశకు చేరిందని మంత్రి పొంగులేటి వెల్లడించారు. విధుల్లో చేరిన వెంటనే అసిస్టెంట్ ఇంజనీర్లు ఈ జాబితాలపై దృష్టి సారించాలని సూచించారు. ఎలాంటి ప్రలోభాలు, ఒత్తిళ్లకు గురికాకుండా అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు లభించేలా క్షేత్రస్థాయిలో పని చేయాలని సూచించారు. చూశారు కదండి చూశారు కదా అండి ఈ నెల పదో తేదీన ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారంట. స్వయంగా మంత్రి పొంగులేటి గారే ఈ ప్రకటన అయితే చేశారు. ఈ నెల పది కల్లా కంప్లీట్ అయిపోతుంది అర్హుల జాబితా, పదో తేదీన ప్రకటిస్తామని చెప్పి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులు అయితే రెడీగా ఉండండి. ఈ నెల పదో తారీఖు లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారంట. సో ఇదండి ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.